ఈ వీడియో చూస్తున్న వారికి నమస్తే అండి. ఈరోజు సమాచారం తెలుసుకుందాం. ఉపాధ్యాయ పెన్షనర్ల సమస్యలపై జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం ఏర్పాటు చేయాలని ఆంధ్రప్రదేశ్ government employees federation chairman Kakarla Venkatarama Reddy demand చేశారు. సోమవారం కలెక్టరేట్ ఎదురు ఎదుట ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియాతో మాట్లాడారు. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన విధంగా అధికారంలోకి వచ్చిన వెంటనే మధ్యంతర భృతి పన్నెండవ పీఆర్సీ కమిషన్ ఏర్పాటు చేస్తామని, ఉద్యోగులకు రావాల్సిన అన్ని బకాయిలు చెల్లిస్తామని చెప్పి విస్మరించారా అన్నారు. ఏడు నెలలు కావస్తున్న ఇప్పటి వరకు ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్ల సమస్యలపై ఒక మాట మాట్లాడకపోవడం శోచనీయమన్నారు. వెంటనే ముప్పై శాతం ఐఆర్ మధ్యంతర భృతి ప్రకటించి పీఆర్సీ కమిషన్ను నియమించాలని కోరారు. ఇంకా ఉద్యోగులకు రావాల్సిన ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల బకాయిలు పెండింగ్లో ఉన్నాయని తెలిపారు. ఇప్పటికైనా ఉద్యోగ సంఘాలచే జాయింట్ కౌన్సిల్ సమావేశం ఏర్పాటు చేసి సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని డిమాండ్ చేశారు. సమావేశంలో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ రాష్ట్ర కో చైర్మన్ లెక్కల జమాల్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు లక్షల మంది ప్రభుత్వ పెన్షనర్లకు ఏపీ జేఏసీ అమరావతి అండగా నిలుస్తుందని జేఏసీ చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్లు ప్రకటించారు. ఇప్పటికే ప్రభుత్వానికి లేఖలు రాశామని తెలిపారు. పెన్షనర్ల హక్కులు, డిమాండ్ల సాధనకు తాము ముందుంటామని బొప్పరాజు, ఏపీ జేఏసీ అమరావతి ప్రధాన కార్యదర్శి పలిశెట్టి దామోదరరావు గారు, A P state government retired employees association రాష్ట్ర అధ్యక్షులు శాస్త్రి గారు, ప్రధాన కార్యదర్శి లక్ష్మీనారాయణ గారు స్పష్టం చేశారు. మంగళవారం పెన్షనర్ల దినోత్సవం సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా పెన్షనర్లకు శుభాకాంక్షలు తెలిపారు. ప్రభుత్వం పదకొండవ పీఆర్సీ అమల్లో భాగంగా పెన్షనర్లకు చెల్లించాల్సిన బకాయిలు, డిఏ బకాయిలు, మెడికల్ రీయింబర్స్మెంట్ బిల్లులు, గత ప్రభుత్వ హయాంలో కోల్పోయిన క్వాంటమ్ ఆఫ్ పెన్షన్స్ స్లాబులను పునరుద్ధరించాలని, పెన్షనర్ చనిపోతే వారి కుటుంబంలో వితంతువులు, విడాకులు పొందిన కుమార్తెలకు పింఛన్ మంజూరు చేయాలని ఇప్పటికే ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి దృష్టికి తీసుకెళ్లినట్లు చెప్పారు. ఈహెచ్ఎస్కు ప్రత్యామ్నాయంపై ప్రభుత్వంపై ఒత్తిడి తెస్తామన్నారు. పెన్షనర్ల దినోత్సవం సందర్భంగా అనేక కార్యక్రమాలు నిర్వహించాలని నిర్ణయించామని ఆయన తెలిపారు. ప్రభుత్వ ఉద్యోగుల సంఘం మరియు పెన్షనర్స్ సంఘం మరియు టీచర్స్ సంఘం ప్రభుత్వాన్ని ఐఆర్ థర్టీ పర్సెంటేజ్ ఇవ్వమని కోరడం జరిగింది. గత ప్రభుత్వంలో ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్స్ మరియు టీచర్స్ ఎంతగానో నష్టపోయారని సోషల్ మీడియా వేదికగా తమ ఆందోళనను వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడైనా ప్రభుత్వం ఐఆర్ థర్టీ పర్సెంటేజ్ ఇచ్చి తమకు మంచి చేయాలని, అలాగే మంచి పీఆర్సీ కూడా ప్రకటించాలని ప్రభుత్వ ఉద్యోగ సంఘాలు, పెన్షనర్స్ మరియు టీచర్స్ ప్రభుత్వానికి సోషల్ మీడియా ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నారు. త్వరలో ప్రభుత్వం నుంచి శుభవార్త విందామని ఆశిద్దాం. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.